Breaking news చూస్తున్నాం. రాయదుర్గం మున్సిపల్ కౌన్సిల్లో Y C P rebel M L A versus municipal chairman అన్నట్టుగా మారిపోయింది పరిస్థితి. నియోజకవర్గానికి సొంత డబ్బు ఖర్చు పెట్టారంటున్నారు ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి. అయితే నిధులు తెచ్చారు కానీ సొంత డబ్బు ఏం పెట్టారని ప్రశ్నించారు చైర్పర్సన్ పోరాల శిల్ప. ప్రభుత్వం పంచే డబ్బు ప్రజల డబ్బే కదా అంటూ జగన్ పై ఎమ్మెల్యే విమర్శలు చేశారు. ఎమ్మెల్యే కాపు విమర్శలకు ధీటుగా చైర్పర్సన్ శిల్ప కౌంటర్లు ఇచ్చారు. కౌన్సిలర్ల గెలుపులో తన శక్తియుక్తులే ఉన్నాయన్నారు ఎమ్మెల్యే.
పడిండే వాళ్ళు చాలా మంది ఉన్నారన్న, మీరు సరిగా మాట్లాడండి.
ఏమి ఇక్కడ ఇక్కడ ఎవరి పంట ఉన్నామా?
చేత కాని వాళ్ళని మాట్లాడడం తప్పు.
ఊరుకున్నామా కొద్దిగా? నిన్ను అనలేదు నేను.
చేత కాని వాళ్ళని నువ్వు మళ్ళీ ఇంకెవరు నడుపానా?
ఊరినంటే నేను ఊరుతో ఉండి అనవసరంగా మాట్లాడుతాను.
మళ్ళా అనవసరంగా మేము మాట్లాడినా కరెక్ట్ గానే మాట్లాడినాను.
నేను చెప్తున్నా, వర్గాలకి ఏ సంబంధం ఉండదు.
ఉన్న ఒక వర్గాన్ని రెడీ చేసినట్టే
నేను ఊరుకున్నామా?
కౌన్సిలర్ల గెలుపులో తన శక్తియుక్తులే ఉన్నాయన్నారు ఎమ్మెల్యే. తాము పోరాడితేనే గెలిచామంటూ కౌంటర్ ఇచ్చారు. మరోవైపు మున్సిపల్ చైర్పర్సన్ శిల్ప
ఒక ఎమ్మెల్యేగా మీరు తిరిగినారు, చేసినారు అంతే, దానికి ఏమి ఇది లేదు.
ఉండమ్మా, మాట్లాడేటప్పుడు అనవసరంగా అడ్డు రావద్దు. నువ్వు పెట్టు, నువ్వు పెట్టాను మాట మాట్లాడేటప్పుడు మాట్లాడండి.
నువ్వు ఏం చూపించి మాట్లాడదన్నా, లేడీస్ ఎట్లు మాట్లాడాలో తెలుసుకో ఫస్ట్, ఎట్లు మాట్లాడాలా.
నీ నీ నా పైన కూడా కంప్లైంట్ నీకు సరిపడుతుంది. కంప్లైంట్ ఇచ్చే మొదలు పెట్టారు కదా. రాయదుర్గంలో ఒక పెద్ద ప్రత్యేకమైన సందర్భాలు వచ్చినాయి.
ఆ రోజైనా ఆ ఇది చేస్తే కంప్లైంట్ కూడా ఏమి సన్మానం చేస్తారు అట్లా వాళ్ళకి, అట్లా వాళ్ళకి సపోర్ట్ చేస్తారు చూడండి.
ఆ కంప్లైంట్ అవుతుంది. అంతమా, దయచేసి కూర్చోండి. నేను చూడండి, నేను మాట్లాడే వరకు నేను మాట్లాడే వరకు నన్ను మాట్లాడనివ్వాలి. ఎందుకంటే నా ప్రివిలేజ్ అది. నేను ఒక ఎమ్మెల్యేగా, ఒక గవర్నమెంట్ విప్పుగా, ఎక్సెప్షన్ మెంబర్గా నా ప్రివిలేజ్. నేను మాట్లాడే వరకు తర్వాత
వేదికపై వేలు చూపించి మాట్లాడారు ఎమ్మెల్యే కాపు అని ఆరోపిస్తున్నారు. మహిళలతో ఎలా మాట్లాడాలో తెలుసుకో అంటూ శిల్ప వార్నింగ్ ఇచ్చారు.
వాళ్ళకి అడ్డుపడిండే వాళ్ళు చాలా మంది ఉన్నారన్న, మీరు సరిగా మాట్లాడండి.
మాట్లాడండి. ఏమి ఇక్కడ ఇక్కడ ఎవరి పంట ఉన్నామా?
చేత కాని వాళ్ళని మాట్లాడడం తప్పు.
ఊరుకున్నామా కొద్దిగా? నిన్ను అనలేదు నేను.
చేత కాని వాళ్ళని నువ్వు మళ్ళీ ఇంకెవరు నడుపానా?
ఊరినంటే నేను ఊరుతో ఉండి అనవసరంగా మాట్లాడుతాను.
మళ్ళా అనవసరంగా మేము మాట్లాడినా కరెక్ట్ గానే మాట్లాడినాను.
నేను చెప్తున్నా, వర్గాలకి ఏ సంబంధం ఉండదు.
ఉన్న ఒక వర్గాన్ని రెడీ చేసినట్టే అందరూ చేసిందే తెలియదు అందరికి.
నేను ఊరుకున్నామా? అనవసరమైన మాట్లాడుతుంది. ఊరుకుని తల్లి. ఎక్కడ కూడా ఇచ్చింది చెప్పండి.
మున్సిపాలిటీ మీద
మున్సిపాలిటీ ఉన్నాయండి రెండు వందల లైట్లు ఎవరైనా ఇస్తారా?
ఫండ్స్ ఫండ్స్ అంటారు కదా, నావి జగనన్న ఇచ్చిన ఫండ్స్, మీరే ఓన్గా మీ చేతిలోకి ఇచ్చిన ఫండ్స్ కాదు కదా.
నేను
ఒక ఎమ్మెల్యే.